అందరూ అతన్ని సినిమా హీరో అని మాత్రమే అనుకుంటారు. అతను హీరోగానే కాదు, అన్నింటా మేలిమి బంగారం అని కూడా అంటారు. అయితే తను సినిమా మాధ్యమాన్ని కేవలం ఒక సాధనంగా మాత్రమే తీసుకున్నాడు. అర్జునుడికి గాండీవం ఎలాంటిదో, కర్ణుడికి విజయ ధనస్సు ఎటువంటిదో, అలా సినిమా హీరోగా తనకి ఉన్న అభిమానాన్ని ఒక ఆయుధంగా, ఒక శక్తిగా మార్చుకున్నాడు. ఒంటరిగా రాజకీయ యుద్ధంలోకి దిగాడు. కొన్ని వేల పుస్తకాలు చదివాడు. అక్కడ నుంచి పుట్టిన జ్ఞానంతోనే రాజకీయాల్లో ఓటమి ఎదురైనా ఒంటరిగా నిలిచాడు. ఎన్ని అవమానాలు ఎదురైనా ఒంటరిగానే ఎదుర్కొన్నాడు. ఎవరి సహాయం తీసుకోలేదు. కొండంత అండగా అన్న చిరంజీవి ఉన్నా ఆయన నుంచి చిన్న సహాయం కూడా తీసుకోకుండా పక్క నుంచి వెళ్ళిపోయాడు. అభిమానమే పెట్టుబడిగా, అదే ఆయుధంగా మార్చుకొని అడుగులు వేశాడు. ఇప్పుడు వాయువేగంతో దూసుకుపోతున్నాడు. ఈ క్రమంలో ఎన్నో ఒత్తిడులు, ఎన్నో ప్రతికూల శక్తులను ఎదిరించి పోరాడాడు. ఒకవైపు అధికారంలో ఉన్న వైసీపీ నుంచి తన కారణంగా సినీ పరిశ్రమకు ఒత్తిళ్లు, అన్నింట్లో ఆరితేరిపోయాడు, రాటు దేలిపోయాడు. పోరాటమే అతని ఆయుధం. అధికార పార్టీలో ఉన్నా ఎవరేమనుకున్నా మంచి అనుకుంటే వెన్ను చూపని ఏకైక నేత. రాజకీయాలకు సూట్ కాడని చెప్పిన వారే తెలుగుదేశాన్ని, బీజేపీని కలిపి ఎలా అధికారంలో నిలబెట్టాడో చూసి నోరెళ్లబెట్టేలా చేసిన ఒకే ఒక్కడు అతనే జనసేన అధినేత, the great power power star Pawan Kalyan. నిజానికి ఒకానొక సమయంలో చంద్రబాబు నాయుడుతో మూడు నాలుగు సమావేశాలు పవన్ కళ్యాణ్ పెట్టాడు. తనే పదే పదే ఆయన ఇంటికి వెళ్ళి మాట్లాడాడు. ఎప్పుడు ఎంతో ఆలోచించి మాట్లాడే చంద్రబాబు కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళగానే హగ్గులు ఇచ్చాడు, కానీ హామీలు ఇవ్వలేదు. అలా హోల్డ్ చేసి పెట్టుకున్నాడు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల సమయం దగ్గర పడిన తర్వాత అప్పుడు పరిస్థితులను బట్టి పొత్తులు ఉంటాయని ఇప్పుడే చెప్పలేమని క్లియర్ కట్గా చెప్పారు. అంటే ఆ సమయానికి టీడీపీకి అనుకూలంగా వాతావరణం మారుతుందనే భావన ఉండడంతో మాట ఇవ్వలేదు. కానీ పవన్ కళ్యాణ్ ఊరుకోలేదు. అదే రాజకీయ పరిణితి. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పవాడవుతాడు. అదే అక్కడ జరిగింది. కొద్ది రోజుల్లో సినిమా మొత్తం మారిపోయింది. వైసీపీ దాడులు పెరిగిపోవడం, చంద్రబాబు జైలుకి వెళ్ళడం, బీజేపీ దూరంగా పెట్టడం, ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు ఆలోచనల్లో మార్పు వచ్చింది.
వీటి నుంచి తనని బయట పడేసేవాడు ఒకే ఒక్కడున్నాడు, అతనే పవన్ కళ్యాణ్. తను అనుకున్నది జరిగింది. వెంటనే ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలను కలిశాడు. మోదీ, అమిత్ షాలతో మాట్లాడాడు. చకచక అన్ని చక్కబెట్టి వచ్చేశాడు. ఇప్పుడు కూటమి బలంతో తను అధికారంలోకి వచ్చేశాడు. తను అంటూనే ఉండేవాడు, నేను సరిగ్గా రాజకీయాల్లో దిగితే తట్టుకోలేరని వార్నింగ్లు ఇస్తూనే వచ్చాడు. అన్నంత పని చేశాడు. ఇదంతా ఎందుకంటే హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో మండిపోతున్న సమస్యని తన భుజ స్కంధాలపై వేసుకున్నాడు. ఫలితం సుప్రీంకోర్టు ఘనమైన తీర్పునిచ్చింది. సిట్ ఏర్పాటు చేసింది. దీంతో ఇప్పుడందరూ ఒకటే మాట అంటున్నారు, బంగారంరా మావాడు అని అంతా కొనియాడుతున్నారు. పవన్ కళ్యాణ్పై బీజేపీ భావజాల ప్రభావం పడిందని అనేవాళ్ళు ఎక్కువవుతూనే ఉన్నారు. ఇలాంటివెన్నో దాటుకుని వచ్చిన పవన్ తను అనుకున్న లక్ష్యం వైపు ఒంటరిగా బయలుదేరి విజయం సాధించాడు. నిజా నిజాలు నిగ్గు తేల్చేందుకు కంకణం కట్టుకున్నాడు.